వేడివేడిగా egg pulav అయితే చేశానండి. సూపర్ అంటే సూపర్ పర్ఫెక్ట్గా వచ్చింది. ఎలా చేయాలో ఒకసారి చూసేయండి. ఆయిల్ వేసుకొని ముందైతే ఉల్లిపాయలని పైన గార్నిష్ కోసం తర్వాత వేసుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో పసుపును కారం వేసుకొని మనం ముందుగానే ఉడికించుకుని ఎగ్స్ వేసుకొని లైట్గా వేయించుకోవాలి. అది మన ఇష్టం అండి. అంటే బాగా కొంచెం గోల్డెన్ కలర్ వరకు వేయించుకోవడం, లేదంటే లైట్గా వేయించుకోవడం, మనం ఎవరు తినేదాన్ని బట్టి. ఎగ్స్ అయితే వేయించుకొని మొత్తానికి పక్కన అయితే పెట్టేసుకొని అదే ఆయిల్లో ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకొని, ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి తిప్పుకొని, అది జీలకర్ర పౌడర్ 1 స్పూను, ఇంకా గరం మసాలా 1 స్పూను వేసుకొని మొత్తం తిప్పిన తర్వాత సరిపోని కారం కూడా వేసేసుకొని, ఇప్పుడు షాజీరా కొంచెం, ఇంకా లవంగాయలు, చెక్క, బిర్యానీ ఆకు, జాజికాయ, జాపత్రి, మొత్తం మనం ఏమేమి వేసుకోవాలో బిర్యానీ దినుసులు మొత్తం వేసుకొని ఒకసారి బాగా తిప్పుకున్న తర్వాత హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలండి. ఇవి టమాటాలు మన ఇష్టం అనమాట. నేనైతే టమాటాలు అవాయిడ్ చేశాను, టమాటాలు తినకూడదని కొంచెం ఇప్పుడు, అందుకే పెరుగు కూడా వేసుకొని తర్వాత మనం ముందుగానే 1 అవర్ ముందు నానబెట్టుకుంటాం కదా బాస్మతి రైస్, బాస్మతి రైస్ కూడా వేసేసుకొని మొత్తం ఒకేసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు అలా తిప్పుకొని ఉంచుకోవాలన్నమాట. అంటే 1 గ్లాసు బాస్మతి రైస్కి 2 గ్లాసెస్ వాటర్ కదా, 1 గ్లాసు రైస్ అది 2 గ్లాసులు వాటర్ పోసేసాను అనమాట. వాటర్ పోసి మొత్తం ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసుకున్న ఎగ్స్ వేసేసి, మనం ముందుగానే వేయించుకొని పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు ఇప్పుడు వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ ఇప్పుడు వేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా కొంచెం పైన వేసుకొని చక్కగా ఇంకా ఉడికించుకోవడమే పులావ్ని. మొత్తం ఒకసారి తిప్పుకొని సాల్ట్ ఏమైనా సరిపోద్దో లేదో ఇప్పుడే చూసుకొని వేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఇంకా 10 నిమిషాలు అట్లా ఉడికించుకోవాలి. అది ఉడుకుతుంది చూడండి, మన రైస్ ఎలా ఉడుకుతుంది మనం అత్యవసర పెట్టుకుంటే అట్లా అనమాట. దగ్గర దగ్గర ఉడికింది, ఇంకా కొంచెం వంపేంతవరకు అయితే ఉడికింది. ఇప్పుడైతే ఉమ్మగిల్లినట్టు అనమాట. ఇది లెక్క అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా pulao, egg pulao is ready. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు మా నైట్ డిన్నర్ అయితే egg pulao. దీంట్లో కొంచెం శార్వా చేశాను, కొంచెం పెరుగు చట్నీ కూడా చేశాను. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, తినాలి.